హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు నైన్ న్యూస్. హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు నైన్.
విశాఖ ముప్పై రెండవ వార్డు వైసీపీ అధ్యక్షుడు రాజారెడ్డి మీడియాతో మాట్లాడుతూ కోటి సంతకాల సేకరణలో జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన పిలుపుకి భారీ స్పందన రావడం జరిగిందంటూ, అదేవిధంగా కూటమి నాయకులు కూడా ఈ కార్యక్రమంలో మాకు సహకరించారంటూ ఆయన మీడియాతో మాట్లాడడం జరిగింది.
వాసుపల్లి నాయకత్వం, వాసుపల్లి నాయకత్వం. నమస్కారం అండి, నా పేరు పిన్నింటి రాజారెడ్డి, విశాఖపట్నం సౌత్ ముప్పై రెండో వార్డు వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడండి. అయితే ఈరోజు విషయం ఏంటంటే, జగన్ గారు గారు ఒక్క పిలుపు ఇచ్చారు, కోటి సంతకాల సేకరణ అని. కోటి కాదండి జగన్ గారు, చాలా వచ్చాయి. ఇంకో విచిత్రమైన విషయం చెప్తాం. వాటిల్లోకి మేము, అమ్మ మీ మెడికల్ కాలేజీలు ప్రైవేట్ పరం చేస్తున్నారు, మీకు ఇష్టమా సంతకం పెడతారని అడిగితే కూటమి ప్రభుత్వం వాళ్ళు పెట్టారు సంతకాలు. మాకు అంత వ్యతిరేకత ఉంది. మీరు ఆ రోజు తీసుకున్న ఏదైతే విధానం ఉందో, మెడికల్ కాలేజీలను మీరు గవర్నమెంట్ ఏర్పాటు చేసిందో, మీ హయాంలో పదిహేడు మెడికల్ కాలేజీలకి మీరు ఎలాగైతే పర్మిషన్స్ తెచ్చారో ఇవి అవి అలాగే ఉండాలని ప్రజలు ముక్త కంఠంతో వాదిస్తున్నారు. అదే రకంగా ఈ కూటమి ప్రభుత్వానికి ఒకటైతే హెచ్చరిక చేస్తున్నాం, ఇదే మీకు ఫైనల్. ఇక మీకు మీ అంతం స్టార్ట్ అయింది. జనాలు పూర్తిగా వ్యతిరేకిస్తున్నారు మిమ్మల్ని. మెడికల్ కాలేజీలని ప్రైవేట్ పరం చేయడం ఏంటంటే, ఎలాగండి చదువుతారు విద్యార్థులు? ఉన్నోడు ఉంటాడు, లేనోడు ఉంటాడు. ఈ రోజు జగన్ గారు హయాంలో అయితే రిక్షా రిక్షా కార్మికుడు, ఆటో కార్మికుడు కూడా డాక్టర్లు అయ్యారు. అలాంటిది మీ హయాంలో ఒక డాక్టర్ అవ్వాలంటే మినిమం కోటి రూపాయలు ఖర్చు పెట్టవలసి వస్తుంది. ఎవడండి అవుతాడు కోటి రూపాయలు ఖర్చు పెట్టి? అలాంటి మంచి అవకాశాన్ని ఇచ్చారు గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు కట్టి. అయ్యి ఈ రోజు మీరు ప్రైవేట్ పరం చేస్తారా? ఎట్టి పరిస్థితులు సహించం. ఎంతగానో ఉధృతం ఉంటుంది, మా నుంచి కూడా ఉంటుంది. ప్రజలు ముక్త కంఠంతో వాదిస్తున్నారు, మాకు మెడికల్ కాలేజీలు గవర్నమెంట్ గవర్నమెంట్ ఆర్గనైజ్ చేయాలని. మీరెవరండి చేయడానికి? ఎట్టి పరిస్థితుల్లో జగన్ గారు రెండు వేల ఇరవై తొమ్మిదిలో వచ్చిన వీళ్ళందరికీ ప్రజలందరికీ ఒకటే భరోసా చెప్పాం, జగన్ గారు ఇలా సీఎం అయిన వెంటనే ఈ మెడికల్ కాలేజ్ అన్ని లాక్కుంటారని ముందే చెప్పారమ్మా, మీరు ఎవరు భయపడకండి అన్నాం. అదే రకంగా ఏవైతే సంతకాలు చేసామో అవన్నీ కూడా ఈ రోజు మా వార్డు నుంచి, మొత్తం జిల్లాల నుంచి మా కేకే రాజు గారి ఆధ్వర్యంలో, మా సౌత్ టైగర్ వాసుపల్లి గణేష్ కుమార్ గారి ఆధ్వర్యంలో పంపిస్తున్నాం. ఇవి చూసుకోండి, కాసుకోండి. కూటమి ప్రభుత్వానికి సవాల్ విసురుతున్నాం. మీరు ఎలా ఆపగలరు, ఎలా చేయించగలరు, కంటిన్యూగా ఈ మెడికల్ కాలేజీని మరి ప్రైవేట్ పరం చేయగలరు, మేము చూస్తాం. జై.